వరుస నిండిపోయింది. ఆ దేశానికి రాజు లేటుగా వచ్చాడు. వెనక వరుసలో నిల్చోవాల్సి ఉంది. రాజు కోసం ప్రత్యేక వరుసలు లేవు సార్. దీన్ని బట్టి నేను చెప్పాలనుకుంటుంది, ఇస్లాం ధర్మం చెప్పే విషయం ఏంటంటే, మానవులంతా సమానమే అనే మాట నోటి మాటగా చెప్పడం కాదు సార్, అల్హమ్దులిల్లా ఆచరించి చూపిస్తున్నటువంటి ధర్మం ఇస్లాం ధర్మం. నమాజ్ విధానంలో ఆ సమానత్వాన్ని మనం చూడగలుగుతాం. మానవులంతా సమానమని నోటి మాటగా చెప్తాం, కానీ ఆచరణ రూపంలో అది మనం ఎప్పుడు చేసి చూపాం. ఆచరణ ఆ రంజాన్ పండుగకు అంత ప్రాముఖ్యత సంతరించుకోవడానికి గల కారణం ఏంటంటే సార్, ఖురాన్ గ్రంథం. ఈ ఖురాన్ గ్రంథం గురించి చెప్పేటప్పుడు ముందుగా వదిలేదు, మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు తాను ఏ విధంగా బతకాలి, ఏ విధంగా జీవిస్తే తనకు ఇహలోకములో శాంతి, రేపు చనిపోయిన తర్వాత మోక్షము కలుగుతుందని ఒక సంపూర్ణ జీవన విధానాన్ని గ్రంథాల ద్వారా తెలియజేశారు. అలాంటి గ్రంథాలలో ఈ ఖురాన్ అనేది చిట్ట చివరి దైవ గ్రంథం చేసుకున్నాము. ఆ గెట్ టుగెదర్ మీ.